నమస్తే నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నారు రవి ధనురాశి సంచారం వల్ల ధనురాశ్యాధిపతి గురుడు అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథున రాశిలో సంచారం చేయటం జరుగుతుంది ఈ యొక్క కుజ సంచారం కుజుడు వక్రంలో పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రీస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు ఈ మూడు గ్రహాలు కుజ బుధ గురుడు వక్రంలో ఉన్నారు గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు అట్లాగే బుధుడు పద్నాలుగో తారీఖున వక్రంలోంచి డిసెంబర్ పద్నాలుగున వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది గురుడు బుధుడు అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు డిసెంబర్ నెల ఆఖరికి కుంభంలోకి వస్తున్నాడు అలాగే శని కుంభంలో ఉన్నాడు ఆ శని గ్రహం అలాగే రాహుగ్రహం మీన సంచారము కేతువు కన్యాసంచారం ఇట్లా చేయటం జరుగుతుంది మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి కుజ బుధ గురులు ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న వారికి అనుకూలంగా వస్తాయి అట్లాగే బుధ గురులు వక్రం చేయటం వల్ల బుద్ధి మందించడం అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకోని బనులు ఆలస్యం అవడము ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క పన్నెండు రాసుల వారికి ఖచ్చితంగా వస్తాయి ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కడం చక్కగా చెప్పడం జరుగుతుంది అందువల్ల ఈ యొక్క సంచారము గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది కొంత ప్రతికూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటా అని కోరుకుంటున్నాను తులారాశి వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది వారికి ఈ నెలలో అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు ఎందువల్ల అంటే ఈ రాశిలో సంచారం గ్రహానుకూలత ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళు శక్తి సామర్థ్యాలు నిరూపించుకుంటారు గతంలో వీళ్ళు పడ్డ ఇబ్బందుల నుంచి ఈ నెలలో అధిగమించే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది అట్లాగే సంతాన ప్రయత్నం చేసేవారికి శుక్రబలం ఉండటం వల్ల సంతానంలో కూడా చక్కగా అనుకూలతలు వచ్చి శుభవార్త వినే అవకాశాలు ఉంటాయి అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అనుకూలత ఉంటుంది ఉద్యోగం ఖచ్చితంగా సంపాదించే అవకాశం ఉంటుంది ఉద్యోగంలో ప్రమోషన్స్ గురించి ఎదురుచేసేవారికి ప్రమోషన్స్ అనుకూలించే అవకాశాలు ఉన్నాయి అట్లాగే చదువుకునే పిల్లలకి విద్యాపరంగా విద్యా అనుకూలత ఉంటుంది చక్కని చదువు చూడడం పరీక్ష ఉత్తీర్ణత రాణించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అలాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి స్టాక్స్లో అధిక లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది అట్లాగే ఏ స్టాక్లో ఏ షేర్లో ధనాన్ని వెచ్చిస్తే ఏ లాభం కలుగుతుంది అనే విషయాన్ని జాగ్రత్తగా గుర్తించి షేర్ చేయడం జరుగుతుంది తద్వారా షేర్ మార్కెట్లో లాభాలు ఆర్జించే అవకాశాలు ఉంటాయి అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి రియల్ ఎస్టేట్ అనుకూలత ఉంటుంది రియల్ శుక్రుడు చక్కగా ఆకర్షితురు కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న స్థలాలు ఆకర్షించబడి తద్వారా రియల్ ఎస్టేట్లో విజయ కేంద్రం ఎగరవేసే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి తగు జాగ్రత్తలు వహించుకోవాలి వీళ్ళు అలాగే వీళ్ళపై ఈర్ష్య అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళందరినీ ఆకర్షించేలా ఉంటారు శుక్రుడు అధిపతి అవ్వడం వల్ల వీళ్ళు మాటలన్నీ కూడా ఎదురు వ్యక్తులు మనసులో కూర్చుకునేలా ఉంటాయి కాబట్టి వీళ్ళపై ఎక్కువ నరదృష్టి నరకోశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తత్పరిహారంగా వీళ్ళు సుదర్శన హోమానం చేయటము అలాగే విష్ణుమూర్తిని ఆరాధన చేయటము విష్ణు సహస్రామ పారాయణ చేయటము శుక్రవారం నాడు త్రిశతీతో అమ్మవారికి అర్చన చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి చూశారు కదండి ఈ రాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మీకు విఫలంగా చెప్పడం జరుగుతుంది మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది నా నెంబర్ సంబంధించినట్లయితే మీకు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఎలాంటి పరిహారాలున్నా ఎలాంటి ధర్మ సందేహాలున్నా జాతక సమస్యలున్నా ఎట్లాంటి విషయంలో అయినా సరే నాకు నాకు ఫోన్ చేసినట్లయితే తత్పరిహారాన్ని చేసి మీకు అనుకూలంగా చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అందువల్ల చక్కగా ఫోన్ చేయండి మీ అనుకూలతను చేకూర్చుకోండి మీరు రవికిరణ్ శర్మ వేలూరి నమస్కారం డిసెంబర్ నెలలో పన్నెండు రాశుల వారు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవీరంగా మీకు చెప్పడం జరిగింది అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది చక్కగా నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది మీకు ఎలాంటి ధర్మ ఉన్నా విద్య ఉద్యోగం వ్యాపారం రుణ బాధలు అట్లాగే ధన సమస్యలు వ్యాపారపరంగా ఇబ్బందులు నరదృష్టి నరఘోష వివాహము సంతానము అట్లాగే ఈతి బాధలు ఇట్లాంటివన్నిటికీ వాహన ప్రయత్నం అలాగే గృహయోగం విదేశీయానం ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ బలాన్ని చేకూర్చగల నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత నమస్కారం వృక్షకి రాశి వారికి డిసెంబర్ ఇరవై ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది ఈ రాశి అధిపతి కుచుడు వక్రంలో ఉన్నప్పటికీ కూడా గ్రహ బలం వీళ్ళకి అనుకూలంగా ఉంది గతంలో రావాల్సిన ధనం అంతా కూడా ఖచ్చితంగా వచ్చే అవకాశాలు మొండి బాకీలు కూడా వసూలు అయ్యే అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉన్నాయి రుణబాత నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలత ఉంటుంది అర్ధాష్టమంలో శని సంచారం శని వక్రంలో ఉన్నాడు కాబట్టి అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడి ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి అట్లాగే సంతానంగా ఎదురు చేసేవారికి సంతాన అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది అట్లాగే వ్యాపారం ప్రయత్నం చేసేవారికి వ్యాపారం చేసేవారు వ్యాపారం నిలదొక్కుంటారు గతంలో ఇబ్బందులు పడ్డవి కూడా ఆ ఇబ్బందుల నుంచి బయటపడే ఉంటాయి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి రియల్ ఎస్టేట్ రంగంలో విజయకేదన్ ఎగరవేయడం జరుగుతుంది సినిమా రంగంలో ఉండేవారికి కూడా సినిమా పరిశ్రమ కూడా అనుకూలంగా ఉంటుంది ఖచ్చితంగా సినీ పరిశ్రమ విజయకేదన ఎగరేయడం బ్లాక్ బస్టర్ మూవీస్గా బయటికి రిలీజ్ అవ్వడం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి డైరెక్టర్స్కి ప్రొడ్యూసర్కి కూడా ఈ నెలలో అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ డిసెంబర్ నెలలో అలాగే ఈ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి వృత్తిపరంగా చూసుకున్నట్లే వృత్తి వ్యాపారం అనుకూలంగా ఉన్నాయి స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టిన వారికి స్టాక్స్ పెరగడము అది ధనలాభాలు ఆర్జించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అయితే ఈ రాశి వారిపై ఎక్కువ ఎదుటివారి ఈర్ష అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి అందువల్ల వీళ్ళకి నరదృష్టి నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి మంగళవారం నాడు విశేషముగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించి సింధూరము తములబాక అర్చన చేసినట్లయితే చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళు ఆ యొక్క పరిహారం చేసుకుని గ్రహ అనుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ ఆల్ అవుతూ ఉంటుంది అందువల్ల నా నెంబర్కి కాల్ చేసినట్లయితే చక్కటి అనుకూలత చేకూరుస్తాను మీకు అందులో ఇబ్బంది ఏం లేదు మీరు రవికరణ్ శర్మ వేలూరి నమస్కారం